ఎవరో చె నీకు ఎవరించు తీసిరా చెప్పాడా ఎంపీడీఓ చెప్పిందా చెప్తాను అలాగే నేను సమాధానం నేను మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసుకుని భయపడను మీరు ఎంపీడీఓ కాదు కదా ఎమ్మెల్యే నీకే మాట్లాడతాను ఇంకోసారి నా సెంటర్ పాలన పగలబడితే మీ సచివాలయం చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది గౌరీగాడు నువ్వు ఎన్ని మీడియాలు తీసినా నేను భయపడ్డావు నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు అసలు వేస్తాను వెళ్ళిపోతారు కొద్ది వేసుకుని ఇంక దేనికి ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము కలెక్టర్ తెలుసు ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ సచివాలయంకి వచ్చి చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావాల్సిన అవసరం రేపు బయటికి రాకుండా చేసిన ఉద్యోగాలు చెప్పుకోండి చూసుకోవాలని చెప్పారా మేము సచివాలయం ఉద్యోగులు సచివాలయం పనే చేస్తాము అన్నీ పీకేమని చెప్పారు వాళ్ళు

Да, да, да.

నేను ఒప్పుకోండి నా తాలం తగలబోటిందండి అయితే స్టాక్లు అయ్యాను గోడు నమ్మకా నేను నెట్టాను ఇక్కడ అవన్నీ నొప్పి వెళ్ళిపోతామని మీరు ఆ కేసుకుంటూ పెడతాను నేను ముందే చెప్పండి మీకు నీ తీసుకో నాకు తెలుసు నువ్వు అయినా పోలీసును కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్ఈ చెప్తే నేను రిజిస్ట్ బోర్స్లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి చెప్పు సుప్రీంకోర్టులో వేస్తాను నేను ఎక్కడైనా నువ్వు జగన్ జరగకపోవచ్చు నా మిమ్మల్ని నేను చూస్తాను నాకు తెలుసు దంపలైనా ఓ అగేసుకుని వస్తాను ఒక డచ్చిన మంది చెప్పాను అప్పటికి వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమంటాను చెప్పుకోలేరా అంటే ఎందుకున్నారా అమ్మనండి అక్కడ ఆడుతున్నావ్ మీరు అలా రాండి వొండి వొండి చేయండి నేను వీడియో తీస్తా వీడియో పట్టుండి ఇక్కడ ఒక ఆం గుండు వీడియో తీయడం కదా పట్టమండి అవ్వండి ఆవిడ మనం ఎనకొచ్చింది ఏంటి అంటే ఎల్లి చెప్పండి వీడియో తీస్తుంది కదా పట్టమ నేను పెట్టుకుంటది రండి అవ్వండి మా మీద

నువ్వు కదలెక్కడించే తారం కొన్ని ఇప్పుడు నాకు ఇయ్యు అప్పుడైతే నువ్వు ఊర్లో నుంచి వెళ్తా ఉద్యోగం చేయడం నేను మాత్రం తాగి మిమ్మల్ని గుడి दादा दादा सारे शतरंज पका कांड है क्यों बे गेट पे तालो गेट पे यमड़ी डालो उनका गेट पे हड्डी है ना और वो एक बोर्ड ओपन है बैठे लागते हैं